అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక new construction G plus one independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి పడమర ఫేస్లో వస్తుందండి. మనకి రిఫరెన్స్ కోసం గ్రౌండ్ ఫ్లోర్ చూపించడం జరుగుతుంది. చూ నైరుతి మెట్లు ఇచ్చారండి. అదేవిధంగా ఉత్తరం సందు వదిలిపెట్టారు. మనకి ఎంట్రన్స్ కూడా టేక్ వుడ్తో ఇచ్చారండి. చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ అండి. ప్రజెంట్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మనకి పూర్తి చేసి ఇస్తారు. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. మనకి కబోర్డ్ వర్క్స్తో ఇస్తారండి. ఈ హౌస్కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి. మనకి అన్ని ప్రైవేట్ మరియు గవర్నమెంట్ బ్యాంక్స్లో లోన్ ఎలిజిబిలిటీ ఉంది. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా. మనకి పడమర గుమ్మం రావడం వల్ల ఉత్తరం గుమ్మం కూడా ఇచ్చారు. అదేవిధంగా చూస్తున్నది వచ్చేసి పూజా మందిరం అండి. సపరేట్ పూజా మందిరం ఇచ్చారు. కిచెన్ ఏరియా అండి. ఈ హౌస్ మొత్తం ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. చూస్తున్నది వచ్చేసి వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఎనభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కేవలం డెబ్బై లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఏరియా వచ్చేసి విజయవాడ ప్రైమ్ లొకేషన్ అయినటువంటి నందమూరి నగర్లో వస్తుంది. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్లోర్ అంతా కూడా మనకి టూ బై ఫోర్ టైల్స్తో ఇచ్చారండి. Thank you all.